Welcome back to my channel one more blog వచ్చేసి ఏడికి పోతున్నా నేను?
ఊరికి బొమ్మలు ప్యాక్ చేసుకున్నా.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతే ఆనందమే వేరు కదా.
బొమ్మలు ప్యాక్ చేసుకుంటున్నా.
చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కూడా ఇలానే ఎగ్జైట్మెంట్ అయ్యేదాన్ని నేను కూడా. సో ఇప్పుడు మా అమ్మమ్మ లేదు, అది కొంచెం బాధగా ఉంటుంది.
ఇది చూడు, బొమ్మలు ప్యాక్ చేసుకున్నా.
వెళ్తున్నదా ఇంకా అన్ని ప్యాక్ చేసుకుని అయితే. సో ఫైనల్గా పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే హ్యాపీనెస్ వేరు కదా కదా నిజంగా ఎంత హ్యాపీనెస్ అంటే అమ్మ ఎప్పుడెప్పుడు వెళ్ళాలా ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఉంటుంది. సో కొంచెం లేట్గా వెళ్తున్నాం ఈసారి, ఎప్పుడైనా తొందరగా వెళ్ళిపోయేది. ఫైనల్గా లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసుకొని ఇల్లంతా క్లీన్గా పెట్టేసుకొని వెళ్తున్నాం అనమాట. సో ఇంతకీ మీరు వెళ్ళారా లేదా? చెప్పడం మర్చిపోయాను, అందరికీ నా తరపున advance happy Bhogi, happy Bhogi and అలాగే సంక్రాంతి. అందరు బాగా జరుపుకోండి, గాలిపటాలతో జాగ్రత్తగా ఉండండి. అలాగే మా బ్లాగ్స్ కూడా వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? పండగకి బ్లాగ్ ఎలా చేసుకుంటాం, మా పండగ ఎలా జరుపుకుంటాము ఏంటి అనేది మొత్తం చూసేయండి. చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి, ఇంకా మా బుజ్జి తల్లికి ఎప్పుడు వెళ్దామా అని చెప్పేసి ముందర పెట్టుకుంది. మా వారైతే బయటికి వెళ్ళారనమాట. సో పోదాం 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 అని చెప్పి వెళ్తున్నాం అనమాట. సో ఫైనల్గా ఇది. అలాగే కంటిన్యూ బ్లాగ్స్ వస్తాయి, చూసేయండి. టూ త్రీ డేస్ ఉండడానికి మా లగేజ్ మామూలుగా ఉండదు. అమ్మే ఇదిగో ఇదొక లగేజ్, అదొక లగేజ్. ఉండేదే రెండు రోజులు మూడు రోజులు. ఆ మూడు రోజులు కూడా అదుకుంటుంటాం కాబట్టి కొత్త డ్రెస్సులు అయితే వేసుకోము, ఏదో ఒక డ్రెస్ అయితే వేసుకొని అప్పాలు చేసుకుంటాము. కానీ ఎందుకైనా మంచిది, మనం డ్రెస్సులు వేసుకోకున్నా బట్టలు తీసుకొని వెళ్ళాలి మనతోటి కదా, అంతే కదా. ఇలా నాలా ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఊరు వెళ్ళిపోతున్నాం, వ్లాగ్స్ వస్తాయి చూసేయండి. ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఎగ్జైట్మెంట్ ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చూస్తుంది. పోదాం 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 పోదాం.
ఇప్పుడే పోదాం.
ఇదిగో ఇక్కడ అమ్మ అంటే మా మామూలు ఎగ్జైట్మెంట్ ఉండదుగా. సో మా వారైతే రాలేదు, మా వారి కోసం వెయిటింగ్ అనమాట. ఇంతకీ అప్పాలు చేసుకున్నారా మీరు? అందరూ ఊర్లలోకి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయే ఉంటారులే, మేమే లేట్ అయ్యాం ఈసారి. ఏం చేద్దాం, మేమే లేట్. పోదాం పోదాం పోదాం.
ఎప్పుడు
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే bye, like and subscribe. Thank you for watching. Bye bye అందరికీ.
ఎప్పుడు పోదాం?
ఇంకా అనమాట స్టార్ట్ అవ్వాలి. సో ఫైనల్గా స్టార్ట్ అవ్వాలి. బాయ్ బాయ్.
ఎప్పుడు పోదాం?
స్టార్ట్ అయిపోయామన్నమాట. మా సంతనంతా వేసుకొని పోతున్నాము. ఇట్లా ఉంటుంది మా సంత. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నాం? ఎక్కడికి?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటంటే ఒక క్యూరియాసిటీ. ఇగో బుడ్డిది కూడా మాట్లాడుతుంది. జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్స్ వస్తాయి, చూసండి. This one is part one series అనమాట. చూసారు కదా, ఇది పార్ట్ వన్. మా చోటే గ్యాంగ్ అంతా వేసుకొని పోతున్నాం. ఇంకా బాయ్ బాయ్ అందరికి.